విజయవాడ ప్రెస్ క్లబ్ లో సమతా సైనిక్ దళ్ ప్రెస్ మీట్ నిర్వహించింది. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ వైకాపా హయాంలో జరిగిన దళిత నరమేధం గురించి చెప్పాలి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. ప్రభుత్వం మారగానే జగన్మోహన్ రెడ్డికి మానవ హక్కులు, చట్టం, న్యాయం, మానవ ప్రాణాలు గుర్తుకు వచ్చాయి అని, మరి ఆయన హయాంలో జరిగిన దళిత నరమేధంపై కుక్కిన పేనులా ఉన్నాడని, కానీ ఆయన వికృత వైఖరికి నిదర్శనం వైసీపీ నాయకుల ప్రాణాలే ప్రాణాల మిగతా వారివి కాదా అని ప్రశ్నిస్తున్నాం. మీ హయాంలో రాజకీయ కక్షలకు, కుల విద్వేషాలకు, పార్టీ నరమేధానికి బలైపోయిన కుటుంబాలకు ఏమని సమాధానం చెప్తారు అని మేము ప్రశ్నిస్తున్నాం. మీ హయాంలో హత్యలను, నరమేధానికి గురైన ఒక్క కుటుంబాలైనా పరామర్శించారా? ఒక హిట్లర్ లాగా రాజమహల్లో విలాస జీవితాన్ని గడిపే ఇప్పుడు పదవి పోయేసరికి ఎక్కడ లేని నాటకాలు ఆడుతున్నారు. దళితుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన అనంతబాబుని కాపాడుతుంది. పక్కన పెట్టుకుని తిరుగుతున్న నిన్ను నరరూప రాక్షసుడు కాక ఇంకేమనాలి? దళితుడైన డాక్టర్ సుధాకర్ని బట్టలిప్పించి ఊరేగించి కొట్టి నరకాన్ని చూపించి చచ్చేలా చేసి నిన్ను దళితుల పాలిట శాపానికి కాక ఇంకేమనాలి? అసైన్డ్ భూములను 5,000 ఎకరాల దొంగ జీవోతో రెగ్యులైజ్ చేసి దోచుకున్నది, రాష్ట్ర వ్యాప్తంగా దళిత వాళ్ళని గంజాయిమయం చేసి వేల కోట్లు సంపాదించింది మీ పార్టీ వారు కాదా అని ప్రశ్నించారు పిల్లి సురేంద్రబాబు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొల్లా వరప్రసాద్, క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడు పాలేటి మహేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షుడు why Sudheer Kumar, రాష్ట్ర కార్యదర్శి.
ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరఫ్ చేస్తున్నానని గవర్నర్స్ కి వెంటనే సిఫార్సు చేసి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా దళితుల మీద కాస్తన్న ప్రేమ ఉంటే జగన్మోహన్ రెడ్డి నిరూపించుకోవాలి, లేదంటే మేము ఊరుకోము జగన్మోహన్ రెడ్డి. అలాగే కోర్టు శిక్ష అనుభవించమని తోట త్రిమూర్తులకి ఏదైతే తీర్పిచ్చిందో అలాంటి వ్యక్తిని ఈ రోజు ఎమ్మెల్సీగా పెట్టుకున్నాడు. వెంటనే నీ కనీసం మానవత్వం కానీ దళితుల మీద కొంచెం ప్రేమ ఉంటే సిగ్గుతోనైనా కనీసం నువ్వు అతన్ని కూడా వెంటనే ఎమ్మెల్సీ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి సమతా సైనికాలు డిమాండ్ చేస్తుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ఇంతగా ఇది చేయటానికి కారణం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కొన్ని తప్పులు చేసింది. ఏంటంటే అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎవడో మాట్లాడిన బూతులు మాట్లాడిన కొడాలి నానిని అసలు ఏమి టచ్ చేయకుండా వదిలేసరే. కొడాలి నాని ఇరగొట్టినట్టయితే ఈ రోజు అసలు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చేవాడు కాదు. వంశీ లాంటి రౌడీయిజం చేసి అతన్ని రోడ్డు మీద తిరగనీయకుండా చేసినట్టయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అనేవాడు బయటకు వచ్చేవాడు. దోపిడీలు దౌర్జన్యాలు చేసి కనీసం ఆ నియోజకవర్గంలో కాలు పెడతాను కూడా ఒప్పుకొని పెద్దిరెడ్డి లాంటి వాడిని కాళ్ళు చేతులు తీసేసినట్టయితే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. వీళ్ళంతా కూడా రాజ్యాంగబద్ధంగా సమన్వయం పాటించి ముందుకెళ్లాలనే ఆలోచనతో ముందుకు ఏదైతే వెళ్తున్నారో దానివల్ల జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోయి ఈ రోజు ఇలాంటివి చేస్తున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అలాంటిదే. తనకు ఎప్పుడు గొడవలు కావాలి, దౌర్జన్యాలు కావాలి, దోసుకోవటం కావాలి, దోపిడీలు కావాలి, కక్ష రాజకీయాలు కావాలి. ఇవన్నీ వీళ్ళు చేయట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు స్వేచ్ఛగా రోడ్ల మీద తిరుగుకుంటూ, స్వేచ్ఛగా మీడియా ముందు మాట్లాడుతూ, స్వేచ్ఛగా అసెంబ్లీ తన ఇష్టానుసారంగా ఇది చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వాలు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని.
అంతకుముందు ప్రభుత్వంలో విదేశీ విద్య చదవడానికి వెళ్ళి నువ్వు డబ్బులు కట్టక కొన్ని వేల మంది వెనక్కి తిరిగి వస్తే ఆ కుటుంబాలు పడ్డ బాధ ఏంటో మాకు తెలుసు. నువ్వు చంపేస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే కొడుకు పోయిన దుఃఖంలో వాళ్ళు మతి స్థిమితం కోల్పోయి ఎన్ని రోజులు పస్తులుండి ఆ బాధను దిగమింగి ఇప్పటికీ బతుకుతున్నారో మాకు తెలుసు. ఆ పెయిన్ ఏమి నీకు తెలియదు. నువ్వు రాజమహల్లో బతికావు, ఒక రాజులాగా బతికావు, నీరో చక్రవర్తిలాగా ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నావు. ఈ రోజు నీ పదవి పోయేపటికి మళ్ళీ రోడ్డు ఎక్కావు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని కూడా కోరేది ఒకటే, జగన్ ప్రభుత్వం హయాంలో మాకు జరిగిన అన్యాయం ఏంటి, మా కుటుంబాలు ఎన్ని నాశనం అయిపోయినాయి, ఎంతమంది మా దళితులు హత్యలకు గురయ్యారు, మా భూములు ఎన్ని ఎకరాలు లాక్కున్నారు, మా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎవరికి దారి మళ్లించారు, వీటన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉంది. మా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే మాకు జరిగిన అన్యాయాన్ని, 5 సంవత్సరాలు జరిగిన అన్యాయాన్ని పోడ్చాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేసుకున్నాం. ఇది ఎంత జరిగేంత వరకు సమతా సైనిక దళ న్యాయ పోరాటం ఆపదని చెప్పి, అలాగే అవసరమైతే వీధుల్లో ప్రత్యక్ష పోరాటానికి కూడా దిగడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మా సమతా సైనిక దళ శ్రేణులకు పిలుపునిస్తూ సెలవు తీసుకున్నారు. జై భీమ్. అంటే 5 సంవత్సరాల్లో ఏ ఒక్క దళిత నాయకుడికి అపాయింట్మెంట్ ఇచ్చి పిలిచిన దాఖలాలు లేవు. ఇక మాకున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు అయితే వాళ్ళకంటే సన్నాసులు, చెత్త వెధవలు, పనికి మాలిన వెధవలు అసలు ఈ దేశంలో ఎవడో ఉండడు. ఏనాడు రే ప్రజలు ఎలా అనుకుంటున్నారు, మా బాధలు ఎలా ఉన్నాయి, కనీసం పట్టించుకోండియా అని ఎమ్మెల్యేలు కూడా అడిగిన దాఖలాలు లేవు. ఎవరికాడు ఇసుక కాంట్రాక్టులు, అందిన కాడికి దోచుకోవడం, వందల కోట్లు సంపాదించుకోవడం, మా బాధలేంటో శాసనసభల్లో మా వాణి వినిపించడం కోసమే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఎదవలకు, సన్నాసులకు రిజర్వేషన్లు ఏర్పాటు చేయించి వాళ్ళ చట్టసభలకు పంపిస్తే వాళ్ళ స్వలాభం కోసం పనిచేశారు తప్ప గత 5 సంవత్సరాల్లో ఏనాడు మా గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ ఆ సన్నాసులే పొలోమని జగన్మోహన్ రెడ్డి ఏమిట ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య హననం జరిగిపోతుందని చెప్పి ఢిల్లీలో మాట్లాడుతున్నారు. ఒరే మీకు సిగ్గుందా? మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఎందుకు మా జీవితాలతో గత 5 సంవత్సరాలు నాశనం చేసి మా జీవితాలని మీరు కనీసం స్పందన కూడా వ్యక్తం చేయలేదు. ఈ రోజు మీకు మాట్లాడే అర్హత ఎక్కడుంది అని అంటున్నాను. ఈ రోజు హత్యలు జరిగి ఉండొచ్చు, హత్యల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. కానీ వాటి గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఎంత మాత్రం లేదు. ఓ పక్కన నీ హయాంలో వందల వేల హత్యలు జరిగి కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే నువ్వు ఆనాడు మాట్లాడినోడివి.